అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేయడానికి నా థ్యాంక్స్ చెప్పడానికి అంటే మీరే కనుక లేకపోతే ఒక పార్టీని నడపడం చాలా కష్టమైంది జనసేనకి బలం కూడా నేను ఎప్పుడు నేను మిమ్మల్ని నమ్ముతాను తప్ప నాయకులు ఉండాలి రావాలి కానీ ఏ పార్టీకైనా ముఖ్యంగా మనం మనలాంటి లాంటి పార్టీకి మన మనం గెలుపులో ఎదగలేదు లేదు అలాంటి ఓటమిలో నిలబడి ఇంకా మీరు మా భరోసా ఇచ్చారు నాకు అందుకని ప్రత్యేకించి నేను మీకు ధన్యవాదాలు ఈ ఈరోజు కిట్స్ పంపిణీకి మీరు అందరూ మనస్ఫూర్తిగా వాలంటీర్ చేసి అందరికీ ముందు తీసుకెళ్తాము మీ అందరికీ నా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను పార్టీ నడపడం చాలా చాలా కష్ట సాధ్యమైంది పార్టీ ప్రారంభించినప్పుడు నాకు నిజంగా ఏ ఐడియా లేదు ఏ అవగాహన కూడా నాకు లేదు చెయ్యాలి అన్న ఒక్క మ్యాడ్ కమిట్మెంట్ తప్ప ఎలా నేర్చుకుంటాం స్విమ్మింగ్ ఎలా నేర్చుకుంటాం దూకే అంటే అంత మానసిక అంటే దాని ఏమంటే ఒక మెంటల్ బ్యాండ్ పెట్టి అంత థింకింగ్ ఉందా మనకి సో నేను అంతకుముందు మార్నింగ్ కూడా మీరు చూసుంటారా మీరు ఎవరైనా వచ్చారు అక్కడికి మార్నింగ్ వచ్చారు కొంతమంది లైవ్ చూసుంటారు కదా అంటే దేశం చాలా పిచ్చి ఎందుకు ఆ మ్యాట్ కమిట్మెంట్ ఉందో నాకు తెలియదు అంటే మేబీ అంటే హిస్టరీ చదువుతూ ఉంటే ఎంత జరిగింది జరిగినాయి ఎంతమంది అంటే మనకి ప్రతిసారి ఈ అంటే మన ఇల్లు బాగుండాలి దేశం బాగుండాలంటే ఎంతమంది తప్పన ఇల్లు బాగుండాలంటే మన తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఒక ఇల్లు నిలబడుతుంది అలాగే ఎంతమంది నాయకులు ఎన్ని బలిదానాలు జరిగితే ఒక దేశం ఉంటుంది సో ఎంతసేపు గిల్ట్ ఏముండేదంటే ఎంతసేపు మనం తీసుకోవడం అలవాటు అయిపోయింది పడింది తిరిగి ఇవ్వడం అలవాటు లేదు అనిపించింది చిన్నప్పటి నుంచి మేబీ ఆ తప్పన సినిమాలో ఒక మంచి స్థితి ఉన్నా కానీ ఎందుకు అంత తృప్తిని ఇవ్వలేదంటే పొలిటికల్ పార్టీ పెట్టాక నిలబడ్డాక నిలదొప్పుకున్నాక ఇది చాలా చాలా ఇచ్చింది మీరే కనుక లేకపోతే అంటే ఇంతమంది అంటే వాట్ ఈస్ అ పొలిటికల్ పార్టీ ఇట్ ఈస్ నాట్ అబౌట్ మనీ అది ఒక డబ్బుకి సంబంధం లేదు లేదంటే ఎక్కువ పాపులారిటీ ఉంటే సంబంధం ఇది ఒక గుంపు ఒక బలమైన వర్గం సమూహం అండ్ కామన్ ఐడియాలజీ మీద వాళ్ళందరూ వస్తే ఎలా ఉండదు అంటే నేను నేను మాట్లాడినప్పుడు ఎందుకు ఎక్కువ మంది ఫస్ట్ భయపడతారు నేను మాట్లాడినప్పుడు ఎందుకంటే ఇంపాసిబుల్ ఉంటారు ఫస్ట్ నేను మాట్లాడినప్పుడు ఎలా జరుగుతుంది అంటారు ఎలా ముందుకు తీసుకెళ్తాం అని సందేహ ఎందుకంటే ఆ సగటు మనిషి సందేహాలు నాకు ఉంటాయి కానీ నేను ఓవర్కమ్ చేసి వచ్చాను మన ఒక్కరిని అడిగేసి ఎంతమంది వచ్చారు ఈ రోజున మీ అందరిని చూస్తే నాకు మనస్ఫూర్తిగా బ్యూటీషియన్ పని చేసుకుంటే అసలు మీకు రాజకీయాలకు సంబంధం ఏంటంటే కానీ మీరు వచ్చారు కదా బలంగా ఒక హౌస్ వైఫ్ ఉన్నారు ఇక్కడ అలాగే ఉద్యోగం రాకపోయినా లేదా కాంట్రిబ్యూట్ చేయడానికి ఉన్నారు ఉన్నారు ఇట్లాగే ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క స్టోరీ ఉండదు ఈ రూమ్లో ఉన్న దాదాపు వంద మంది ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక కథ బాయ్ నేను ఎందుకు చేస్తున్నాను ఈ పని నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను నా కోరిక ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ పెంచాలని కోరుకుంటున్నాను అది ఎలా జరుగుతుంది అంటే నాకు చాలా ఇన్సూరెన్స్ కంపెనీస్ చాలా మాట్లాడాలి సో అందుకని మన ఈ ప్రేరణే మొన్న జాతీయ ఉపాధి హామీ పథకం కింద అక్కడ పనిచేసే శ్రామికులందరికీ వాళ్ళు ప్రీమియం కూడా పే చేయకుండా ముందు డైరెక్ట్ ఒక రెండు లక్షలు ఇచ్చేస్తారు అది దాని ప్రేరణ మన నుంచే కలిగింది మన జనసేన పార్టీ నుంచే కలుగుతుంది నేను ఎందుకు ఈరోజు ప్రత్యేకించి మీరు గత కొద్ది రోజులుగా మీరు పడుతున్న శ్రమ ఇవన్నీ మన సెక్యూరిటీ మన చెప్పినప్పుడు ప్రత్యేకించి నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నా గుండె లోపల నుంచి మీకు థ్యాంక్స్ చెప్పాలనుకున్నాను ఇంకా అంటే నాకు దాదాపు పదమూడు లక్షల మంది పదిహేను లక్షల మంది మనకు ఉన్నారు మన క్రియాశీల కార్యకర్తలు అంటే ఒక్కొక్క క్రియాశీలక కార్యకర్త అంటే మొన్న చంద్ర చంద ఈ యాక్టివ్ క్రియాశీల కార్యకర్త అంటే ఇది అంటే ఎక్కడో ఒక చనిపోయిన ఇరవై ఆరు మందిలో ఒక జన సైనికుడు ఉంటాడు అనేది నేను అసలు ఊహకు కూడా నాకు అందలేదు చాలా బాధ కలిగింది అంటే నేను మొన్న ఆ అమౌంట్ ఇచ్చినప్పుడు కూడా పొద్దున కూడా నాకు అనిపించింది ఒక ప్రాణం వెనక్కి తీసుకురావాలి ఏం కానీ ఇచ్చిన భరోసా సహోదం ఆ డబ్బుతో అలాగే నేను ఇంతమంది నన్ను విశ్వాసంతో నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడు మీకు ఈరోజు మాట్లాసినప్పుడు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పనులైతే చేయాలి అలాగే నేను రిస్క్ తీసుకున్న తర్వాత మీలో ఎంతమందికి ఇబ్బంది లేకుండా రిస్క్ తీసుకోగలరో అప్పుడే రన్న అంత నేను ప్రతిసారి నేను నా జీవితాన్ని రిస్క్లో పెట్టుకున్న తప్ప మీ జీవితాన్ని ఎప్పుడు నేను రిస్క్లో పెట్టను ఎందుకంటే నా దాని బాధ్యత అందుకని ప్రత్యేకించి సందర్భంలో మీరందరూ అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు బలమే క్షేత్రస్థాయిలో ఒక హౌస్ వైఫ్గా పనిచేస్తా లేదంటే నిందాక ఎవరు చెప్తాను బ్యాంధలో నైట్ షిఫ్ట్ పనిచేసి మనకి వాలంటీర్ చేశారని అలా ఇక్కడ ఉన్న డాక్టర్ ప్రసాద్ గారు మీరు సంతోష్ సంతోష్ గారు ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక అంటే ఎంత విభిన్నమైన నేపథ్యాల నుంచి వచ్చారు ఒక్కొక్కళ్ళు విద్యార్థులు ఉన్నారు ఇంకా టెన్త్ క్లాస్ ఉందా టెన్త్ క్లాస్ ఇంటర్ అయిపోయిందా కానీ ఇంత చిన్నపిల్లల దగ్గర పదహారు పదిహేడు చిన్నపిల్లల దగ్గర నుంచి అవసరమైన దాకా వచ్చిన డాక్టర్స్ దాకా వచ్చంటే ఇంత విభిన్నమైన నేపథ్యాల నుంచి వచ్చి మనందరం ఒక ఆశయం కోసం ఉంటే దానికి నేను ఒక చుక్కాని లాంటి వాడిని సెంటర్లో సెంట్రల్ లోపల నా మీద మీరు చూపించే అభిమానం నేను ఎప్పుడు కూడా ఏం కోరుకుంటానంటే ఎన్ని లక్షల మంది ఎప్పుడూ అభిమానం చూపిస్తున్నప్పుడు బయటకు నేను ఈ ప్రేమంతా దేశం వైపు పెట్టాలి సమాజం బాగు కోసం పెట్టాలని కోరుకున్నాను ఎప్పుడు అలాంటి నాకు ఆనందకరమైనది ఏంటంటే మనం పుడతామో ఏదో బతుకుతో చచ్చిపోతాం తప్ప ఇఫ్ యు లివ్ విత్ పర్పుల్స్ అది పై ఎండ ఎంత డబ్బులున్నా ఎంత పేరున్నా తృప్తి అది కానీ కష్టాల్లో ఉన్న మనిషి కనుక అండగా ఉండగలిగితే ఒక ఆశయం కోసం పనిచేయగలిగితే దానికి వచ్చే తృప్తి కాదు అందుకని ఎలాంటి క్రమంలో మా అందరూ ముందుకు నడుస్తున్నారు కలిసి భార్యాభర్తలు ఉన్నారు ఇక్కడ ఇద్దరు కలిసి వచ్చారు గౌరవం మీ వారు ఇక్కడ మీ ఇద్దర అట్లాగా సో మీ అందరికీ ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు ఈ ప్రేరణతో నేను ఒకటే మనం చాలా నెలలని చెప్ చెప్తా ఉన్నాను ఇలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరిని నేను ప్రతి నియోజకవర్గంలో చాలా త్రికరణ శుద్ధిగా పనిచేస్తూ ఆశయం కోసం పనిచేసే మన మన ఆసియా కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న దానికి ఆ జన సైనికులనా అని వీర మహిళలు లేదంటే మరి ఏ పేరున పెట్టుకోండి కానీ అన్ని వీటన్నిటికంటే కూడా మీరందరూ నా ఆత్మబంధువులు మీరే ఎన్ని ఇన్ని ప్రాంతాలు కులాలు మతం హద్దులు దాటి ఇక్కడ ఇందులో ఉన్నోళ్ళు ఎవరు ఒక ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు లేరు విభిన్నమైన ప్రాంతాలకి విభిన్నమైన కులాలకు విభిన్నమైన మతాలకు చెందిన వాళ్ళు సో నేను మానవత్వాన్ని నమ్ముతాను కానీ కొన్నిసార్లు ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాట్లాడుతాను తప్ప ఈవెన్జువల్గా జాషువా గారు చెప్పినట్టుగా విశ్వలనుడే ఉన్నారు అంటే అన్ని కులాలు మతాలు హందుల్ని దాటి విశ్వననుడిగా ఉండాలి సో ఆ క్రమంలో ముందు మనం ముందుకు వెళ్తున్నాం మనస్ఫూర్తికి మీ అందరి ఆశీస్సులు కావాలి మీరు నాతోటి చేచే కలపాలి మనస్ఫూర్తిని కోరుకుంటూ మరోవారు మీ అందరికీ ధన్యవాదాలు